ఆ తోటకి 2 సార్లు కొట్టిండు, ఈ తోటకి 4 సార్లు కొట్టిండు. కింద నుంచి కాపు ఉందా దీనికి? కింద నుంచి కాపు మంచిగా వచ్చిందా? కొమ్మలు కానీ
బాగా వచ్చింది. కొమ్మ కింద నుండి కాపు మస్తుంది కాపు.
ఇప్పుడు మీరు దానికి ఎన్నిసార్లు కొట్టినారు? మీ సోన్ మీ సేను కదా అది, దానికి ఎన్నిసార్లు కొట్టినారు?
అది రెండు సార్లు పెట్టినాను.
2 సార్లు కొట్టినారు. దానికి కింద నుంచి కాపు వచ్చిందా?
కింద రాలేదు.
కింద రాలేదు.
రాలేదు.
అంతకుముందు ఏం కొట్టేవాళ్ళు? కెమికల్ మందు కొట్టేవాళ్ళు.
కెమికల్.
3 సార్లు కెమికల్ మందు కొట్టారు, 2 సార్లు మందు కొట్టారు, 5 సార్లు మీరు మందు కొట్టారు.
మూడు సార్లు. ఐదు సార్లు.
దీనికేమో 4 సార్లే కొట్టిండు. కానీ దీని నుంచి కింద నుంచి కాపు వచ్చింది కదా.
కింద నుండి కాపు వచ్చింది. కింద పంగు మస్తు కాపు మగ్గు ఉంది.
ఉడియాల విలేజ్ లో ఉన్నాము. ఇది రామాంజనేయులు తోటలో, ఇది మిర్చి తోట అండి. ఇది ఆయనదే కాటను. ఈ ఆ పక్క కాటన్ అది చూపించదు ఒకసారి. ఆ కాటన్ ఏమో అన్నది. ఈ 3 తోటలకు కొట్టుకున్నారు. ఎట్లా కొట్టినారు, ఏంటి, ఎన్నిసార్లు కొట్టినారు, దానివల్ల వాళ్ళకి వచ్చిన ఉపయోగం ఏంటి, లాభం ఏంటి, లాస్ ఏంటి ఒకసారి మాట్లాడదాం. మిర్చికి ఎన్నిసార్లు కొట్టినావు అన్న? దీనికి 2 సార్లు కొట్టినావు.
సార్లు.
ఎన్ని రోజులు పంట ఇది?
ఇది 3 నెలలు అవుతుంది.
3 నెలలు అయింది వేసి.
తక్కువ.
2 సార్లే మందు కొట్టినావు ఇప్పటికి.
2 సార్లు.
ఏమి నల్లి గిల్లి ఏం బల్ల ఉంది.
ఏం లేదు.
ప్లస్ 2 సార్లే కొట్టిండండి. 2 సార్లలోనే ఇన్ని రోజులు కవర్ చేసినాడు. వర్షాలు పడుతున్నాయని చెప్పి కొట్టట్లే అంట. కానీ ఏమన్నా ఉందా అన్న తోటలో మామూలుగా నల్లి గిల్లి దోమ ఏమన్నా ఉందా?
తోట ఏం లేదు. దోమ ఏం లేదు.
దోమ కానీ ఏం లేదు. మామూలుగా మనము మిర్చి తోటల కంటే వారం రోజుల కన్నా ఎక్కువ రోజులు గ్యాప్ ఇస్తే చెయ్యి చేతికి రాదు తోట అన్నట్టు ఉంటది మామూలుగా. 2 సార్లే కొట్టిండంట ఇప్పుడు.
పేరు చేస్తాను.
మళ్ళీ
చేస్తాను.
ఇప్పుడు 2 సార్లు ఎందుకు కొట్టినావు దీనికి? మామూలుగా మిర్చికి ఎన్నిసార్లు కొడతారు మీరు? ఎన్ని రోజులకు ఒక రోజు కొడతారు
ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఫుల్ కాపాప్పుడు అయితే 10 రోజులు వస్తారు.
మీరు? మామూలుగా ఈ కెమికల్ మందులు కొట్టినప్పుడు అయితే ఎన్ని రోజులకు ఒకసారి కొట్టేవాళ్ళు?
వారం 3 సార్లు కొట్టేవాళ్ళు. 10 రోజులకు 3 సార్లు.
వారం 10 రోజులకు 3 సార్లు కొట్టేవాళ్ళు.
3 సార్లు.
ఇప్పుడు మీరు రేటు పరంగా చూసినా ఆ రిజల్ట్ పరంగా చూసినా మీకు ధరణి ఆయిల్స్ ఎట్లున్నాయి?
అవును.
నేను ఉన్నానని కాకుండా ఏదో నేను కంపెనీ వాళ్ళం కాబట్టి చెప్తున్నామని కాకుండా నిజంగా మీకు మనస్ఫూర్తిగా ఇది ఉందా?
ఇది మస్తుంది.
ఇప్పుడు ఆయన పెద్ద ఆయన చూపి అన్న ఇప్పుడు మీరు ఈ చేనికి 4 సార్లు కొట్టిర్రంట, ఆ చేనికి 2 సార్లు కొట్టినారు. మనది ఎకరానికి 700 పడుతుంది. ఈ చేనికి కాయ కింద అంటే కొంతమంది అపోహ ఉంది, నూనె మందులు కొడితే ఏదో నూనెలు ఇస్తారు ఇల్లు, అది కాపు రాదు, లేకపోతే ఏదో 4 రోజులు పనిచేసి ఆ తర్వాత పనిచేయదని రకరకాలుగా చెప్తున్నారు అనేది ఇక్కడ మన రైతులు చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు మనము 3 తోటలకి మధ్యలో ఉన్నామండి. ఇది మిర్చి, అది కాటను, అది ఇంకో కాటను. ఈ 3 తోటలు 3 డిఫరెంట్ డిఫరెంట్, ఆ మధ్యలో గట్టదే. ఆ తోటకి 2 సార్లు కొట్టిండు, ఈ తోటకి 4 సార్లు కొట్టిండు. కింద నుంచి కాపు ఉందా దీనికి?
కింద నుంచి కాపు మంచిగా వచ్చిందా కొమ్మలు కానీ?
బాగా వచ్చింది కొమ్మ, కింద నుండి కాపు మస్తుంది కాపు.
ఇప్పుడు మీరు దానికి ఎన్నిసార్లు కొట్టినారు? మీ సోన్ మీ సేను కదా అది, దానికి ఎన్నిసార్లు కొట్టినారు?
అది రెండు సార్లు కొట్టినాను.
2 సార్లు కొట్టినారు. దానికి కింద నుంచి కాపు వచ్చిందా?
కింద రాలేదు.
కింద రాలేదు.
రాలేదు.
అంతకుముందు ఏం కొట్టేవాళ్ళు? కెమికల్ మందు కొట్టేవాళ్ళు.
కెమికల్.
3 సార్లు కెమికల్ మందు కొట్టారు, 2 సార్లు మందు కొట్టారు, 5 సార్లు మీరు మందు కొట్టారు.
మూడు సార్లు. ఐదు సార్లు.
దీనికేమో 4 సార్లే కొట్టిండు. కానీ దీని నుంచి కింద నుంచి కాపు వచ్చింది కదా.
కింద నుండి కాపు వచ్చింది, కింద పంగు మస్తు కాపు మగ్గు ఉంది.
ఇప్పుడు మనము రైతులు ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారన్నా అని నువ్వే అన్నావు నాకు, అన్న ఇట్లా ఆయిల్ మందులు కొడితే సరిగా రాదంట కాపని సంథింగ్ ఇట్లా అంటున్నారు మా ఏరియాలో అంటున్నారు.
అంటున్నాను.
మీ ఏరియాలోనే కాదు అన్ని ఏరియాల్లో ఇదే ప్రాబ్లము ఇట్లనే చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు మనం గట్టు మీద నిలబడి ఉన్నాము, మన కళ్ళకి కనపడుతుంది ఏం జరిగింది అనేది కనపడుతుంది.
కాపు కనపడుతుంది.
అలాంటప్పుడు ఇంకా మనం వాళ్ళ మాట వీళ్ళ మాట నమ్మే అవసరం ఏముంది ఉంటాయి. కాబట్టి మీ కళ్ళకు చూడండి, మీరు 4 ఎకరాలు ఉంటే 1 ఎకరానికి కొట్టండి, 3 ఎకరాలకు మీకు నచ్చింది కొట్టండి. 2 విధాలుగా లెక్కేసుకోవాలి రైతు. ఒకటి, 1 ఎకరానికి ఖర్చు ఎంత అయింది, రిజల్ట్ ఎట్లుంది.
బాగుంది రిజల్ట్ 2 ఎకరాలకి.
ఇంకొకటి, ఇప్పుడు ఎప్పుడైనా మనము మందు పనిచేసిందంటే పనిచేసే మందులు మందు ఒకటే కాదు, మనం ఒక్కళ్ళమే ఏదో మంత్రం వేస్తాం అనేది ఒకటి మాట. మన మందు అయితే బాగుంది, వేరే మందులు కూడా బాగుండే మందులు ఉంటాయి. కానీ మీకు ఖర్చు ఎంత అవుతుందో కంపల్సరీ చూడాలి. ఇప్పుడు 10 రూపాయలు ఖర్చు పెట్టినప్పుడు వచ్చిన రిజల్ట్ నీకు 5 రూపాయల్లో వచ్చింది అనుకోండి, ఏది లాభం రైతుకి? 5 రూపాయలు ఖర్చు తగ్గింది కదా మీకు. ఖర్చు చూడాలా, రిజల్ట్ చూడాలా? రిజల్ట్ ఒక్కటే చూడటం కాదు. ఇంకొకటి, ఇప్పుడు ఆ సేనికి ఎవరన్నా అడిగితే ధరణి మందు కొట్టినామంటారు, ఈ సేనికి ఎవరన్నా అడిగినా ధరణి మందే కొట్టినామంటారు ఇప్పుడు వచ్చి ప్రజెంట్ అడిగితే. కానీ అప్పుడు ఏమవుతుంది, ఆ సేలో కింద నుంచి కాపు లేకపోవటం వల్ల ధరణి కొట్టడం వల్ల కాపు రాలేదనే మాట వస్తుంది. అదే ఈ సేలో కొట్టినప్పుడు వస్తే ఓ ధరణి కొడితే బాగుంది అనుకుంటాం. కాకపోతే బాగలేదు అనే మాట పోయినంత దూరము బాగుంది అనే మాట పోదు, పబ్లిసిటీ కాదు. అందుకని మీకు నూనె మందుల మీద అపోహ పెట్టిర్రేమో కానీ ఇప్పుడు మామూలుగా ఇప్పుడు అన్న మాటలతోటి ఆయన పత్తికి ఈయన పత్తికి తేడా ఏదో ఒకసారి అన్న, నీకు దీనికి దీనికి తేడా ఏమనిపిస్తుంది?
తీయడం ఇది బాగా ఉంటుంది, కొంచెం అది తీయడం లేదు. కింద కాపు లేదు, ఇది కాపు మస్తు కింద వచ్చింది.
కొమ్మలు
కొమ్మలు బాగుంది, కొమ్మ చిగురు బాగుంది.
కింద నుంచి కాపు వచ్చిందా దీనికి?
కింద వచ్చింది.
దానికి
దానికి ఆడ కింద కాపర్ తక్కువ, మాకు పొలం తక్కువ.
ఇప్పుడు మీరు చూస్తూనే ఉంటారు కదా, ఈయన 4 సార్లు కొట్టినా అంటారు, మీరు నమ్మగలుగుతున్నారా?
చూసాం 4 సార్లు నమ్ముతున్నాం.
మీరు రెగ్యులర్గా మందు ఎవరు కొడుతున్నారు అనేది పక్క చేళ్ళకి చూస్తూనే ఉంటాం. ఇప్పుడు దగ్గర దగ్గర 15 రోజులు అయిందని అనుకోండి, ఏమన్నా ఉందా దీంట్లో దోమ కానీ?
మరి ఇది నన్ను ఒక రోజే కొట్టిన, ఆ రోజు నన్ను కొట్టినాను, ఇది కొట్టలేడు, ఇంకో కొట్టలేడు.
నువ్వు ఆయన కొట్టినప్పుడు నువ్వు కొట్టినావు, కానీ నువ్వు రెండోసారి కొట్టినావు కానీ నేను కొట్టలేక.
కొట్టలే, ఇంకో కొట్టలేదు.
తోట అయితే ఏమి ఇబ్బంది లేదు కదా, మన కింద నుంచి కూడా ఎక్కడ కూడా పురుగు కానీ నల్లి కానీ ఏమి దోమ కానీ ఏమి కనపడట్లా, కాయ బాగానే ఉంది.
ఏం ఇబ్బందే లేదు. ఎక్కడ ఏ పుర్రు లేదు, దోమ ఏమి కాయ బాగా.
ఇంకా రైతులకి కావాల్సింది ఇంకేముందన్న, మామూలుగా మనకు కావాల్సింది తోట బాగుండాలా, ఖర్చు తక్కువలో అయిపోతుంది. ఇంకా నీకు వాళ్ళు చెప్పేది ఏముంది, వీళ్ళు చెప్పేది ఏముంది? కళ్ళు మూసుకొని డెసిషన్ తీసుకోండి. 4 ఎకరాలు ఉన్నప్పుడు నూనె మందు కొట్టుకుంటే సపోజ్ ఒక ఎకరానికి కొట్టి చూడండి, దానికి దీనికి మీకు 10-15 రోజుల్లో తేడా కనపడుతుంది, సేను కళ్ళకు కనపడుతుంది. రిజల్ట్ మనది 5-6 రోజుల్లో వస్తుంది, కొట్టినాక 5-6 రోజులకు కనపడుతుంది ఆ రిజల్ట్. దానికి దీనికి పక్క పక్కన పెట్టి చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఇంకొకటి, మనం ఇచ్చే నూనె మందుని 700 రూపాయలకి ఇచ్చే నూనె మందు ఎవ్వరు ఇవ్వట్లేదు. ఎవ్వరు.